ఆత్మ నవల 11వ భాగం. 10వ భాగంలో వంశీ ఎంతకాలంగానో ఎదురుచూస్తున్న ఆత్మలు అతని ఎదుట ప్రత్యక్షమవుతాయి. ఇక కంటిన్యూషన్. అస్పష్టంగా ఓ ఆకారం రూపుదిద్దుకోవడం మొదలయ్యింది. ద్రవ పదార్థం కాదు, ఘన పదార్థం అసలే కాదు. వాయువు ఆకారంగా రూపుదిద్దుకున్నట్లుగా 15 అడుగుల ఎత్తులో గాలిలో ఓ ఆకారం కనిపించింది. బెలూన్లా ఉంది. వాయువుతో చేసిన బెలూన్లా పారదర్శకంగా ఉంది. అస్పష్టంగా ముక్కు నోరు లాంటి రూపురేఖలు తెలుస్తున్నాయి. తను చూస్తుంది కళా నిజమా అన్న అనుమానం మళ్లీ కలిగింది వంశీకి. ఎన్నో సంవత్సరాల నుంచి పిచ్చివాడిలా తిరిగి అన్వేషించిన ఆత్మ ఇదేనా? ప్రతిసారి ఏదో అద్భుతం జరుగుతుందని ఊహించుకోవడం, చివరిగా అవన్నీ మనుషులే చేస్తున్న నాటకంగా తేలడం, ఇక జీవితంలో తనకు అతీత శక్తులు కనిపించవన్న నిశ్చితాభిప్రాయానికి వచ్చేశాక ఇప్పుడు ఇలా. శూన్యంలోంచి ఆవిర్భవించిన ఆ ఆకారం విచిత్రంగా నవ్వింది. ఇంకా అనుమానంగానే ఉందా అంది. వంశీ నోరు తెరవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అతను చాలా విచిత్రమైన స్థితికి లోనై ఉన్నాడు. అందుకే అతి కష్టం మీద అడిగాడు, నువ్వు ఆత్మవా అని. కాదు, ప్రేతాత్మను అని చెప్పింది. నిన్ను ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుందే. వంశీ గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. ఎక్కడ చూసావో గుర్తుకు రావడం లేదా? ఆకారం ప్రశ్నించింది. ఆ తర్వాత మళ్ళీ తనే సమాధానం చెప్పింది. నేను రామ్ నారాయణ్ సింగ్ని అని. వంశీకి వెంటనే గుర్తొచ్చింది. అవును, 6 నెలల క్రితం బాంబు ప్రేలులలో మరణించిన కేంద్ర మంత్రి రామ్ నారాయణ్ సింగ్. అంటే చచ్చిపోయిన రామ్ నారాయణ్ సింగ్ ప్రేతాత్మగా మారాడన్నమాట. ఎస్, గుర్తొచ్చింది. మీరు చచ్చిపోయిన కేంద్ర మంత్రి రామ్ నారాయణ్ సింగ్ కదూ అన్నాడు. అవును అన్నాడు అతను. బలవంతంగా హత్య చేయబడ్డం వల్ల మీరు ప్రేతాత్మగా మారి ఇంకా ఇక్కడే తిరుగుతున్నారా అని అడిగాడు వంశీ. వంశీలోని భయం మెల్లగా తగ్గుముఖం పట్టసాగింది. అందుకే ఎటువంటి భయం లేకుండా సంభాషణ చేయసాగాడు. ఒక విధంగా అంతే. బలవన్మరణం కారణంగా నేను ప్రేతాత్మగా మిగిలిపోయాను. కాకపోతే ఇంకో కారణం కూడా ఉంది అన్నాడు. ఏమిటది? రామ్ నారాయణ్ సింగ్ ప్రేతాత్మ చెప్పసాగింది. ఇంకా నేను బ్రతికి ఉండగా ఎంతో పేరు ప్రఖ్యాతులతో వైభోగంగా బ్రతికాను. ఆఖరుకు కుట్ర పన్ని నన్ను హత్య చేశారు. ఎంతో కష్టపడి నేను సంపాదించిందంతా స్విస్ బ్యాంకుల్లో నిల్వ చేశాను. ఆ వివరాలు, కోడ్ నంబర్లు నా వారసులకు చెప్పకుండానే నేను చచ్చిపోయాను. నేను ప్రేతాత్మగా మారి ఇంకా ఇక్కడే తిరగడానికి ముఖ్య కారణం ఇదే. కొంతకాలం పోయాక నా వేలాది కోట్ల రూపాయలు స్విస్ బ్యాంక్ జాతీయం చేసేస్తుందని అనుకుంటుంటే నాకు చచ్చిపోవాలన్నంత బాధగా ఉంది. కానీ ఎటూ నేను చచ్చిపోయాను కాబట్టి మనశ్శాంతి లేకుండా ఆ కోరిక తీరక ఇలా తిరుగుతున్నాను అన్నాడు. అన్ని కష్టాలకు పరిష్కారం చావు ఒక్కటే అని వంశీ అనుకునేవాడు. అలాంటిది ఇప్పుడు చచ్చిపోయాక కూడా ఇలాంటి కష్టాలుంటాయన్నమాట.
మరి అలాంటప్పుడు మీరు మీ వారసులకు ఆ కోడ్ వివరాలు చెప్పొచ్చు కదా అన్నాడు వంశీ. అది అసాధ్యం అన్నారాయన. ఎందుకని? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. మీరు ఇప్పుడు నాతో మాట్లాడుతున్న విధంగా మీ వారసులకు ఆ వివరాలు అందజేయచ్చు కదా అన్నాడు. రామ్ నారాయణ్ సింగ్ ప్రేతాత్మ ముఖం విచారంగా మారింది. నిజమే, అది ప్రయత్నించాను. నా భార్యా బిడ్డలతో మాట్లాడి ఆ రహస్యం చెప్పాలని ఎంతో ప్రయత్నించాను. నేను కనిపించగానే వాళ్ళు భయంతో బిర్ర బిగుసుకుపోయి వెర్రి కేకలు పెట్టారు, వణికిపోయారు. వాళ్ళ పరిస్థితికి జాలిపడి మళ్ళీ కనిపిద్దామని తిరిగి వచ్చేశాను. మళ్ళీ వెళ్ళేసరికి దారుణం జరిగిపోయింది. ఏం జరిగింది? నా ఇంటిలో మంత్రోచ్చారణ చేసి యంత్రం ప్రతిష్ఠించారు. వాళ్ళంతా శక్తివంతమైన తాయెత్తులు కట్టుకున్నారు. అందువల్ల వాళ్ళను సమీపించడం కష్టంగా ఉంది అని చెప్పాడు. వంశీకి నిజంగా జాలేసింది. రియల్లీ I'm very sorry అన్నాడు. సారీ ఎందుకు? ఉరుములాంటి కంఠం శూన్యంలోంచి వినిపించింది. వంశీ ఆశ్చర్యంగా రామ్ నారాయణ్ సింగ్ ప్రేతాత్మ వైపు చూశాడు. అది కోపంగా ఓ వైపుకి చూస్తుంది. ఈలోగా శూన్యంలోంచి ఇంకో ఆకారం ప్రత్యక్షమైంది. అది ప్రతిపక్షంలో ఉండి ఇటీవలే చచ్చిపోయిన ఓ రాజకీయ నాయకుడి ప్రేతాత్మ. ఓరి పిచ్చివాడా, ఈ రామ్నారాయణ్ సింగ్ గాడి గురించి బాధపడుతున్నావా? వీడు ఓ దుష్టుడు. ప్రధానమంత్రిని చంపాలని బాంబు పెడితే అది వికటించి వీడే చచ్చి ఇలా తగలబడి మాకిక్కడ కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. పేదల కడుపు కొట్టి వీడు సంపాదించిన వేలాది కోట్లు అందుకే వారసులకు దక్కకుండా పోయాయి. సంతోషించాల్సింది పోయి విచారిస్తున్నావా? పిచ్చోడు విలాగున్నావే అన్నాడు. రామ్ నారాయణ్ సింగ్ ప్రేతాత్మ పళ్ళు పటపటా కొరికింది. ప్రేతాత్మలకు పళ్ళుండకపోవచ్చు కోర్స్. రేయ్, ప్రతిపక్షంలో ఉండే నాకంటే ఎక్కువ సంపాదించావు కదూ, అదే అధికారం మీ చేతికి వస్తే ఈ దేశాన్ని ఎప్పుడో అమ్మేసేవాడివి అన్నాడు అతను. అమ్మడానికి సిద్ధంగా ఉన్నా కొనేవాడు ఎవరున్నారు? ఈ దేశంలోని సర్వసంపదలు, ఖనిజాలు, డబ్బు మొత్తం నీలాంటి ఉల్ఫా నాయాళ్ళు దొబ్బేశాక సెంట్రల్ మినిస్టర్వి కాకముందు టీలు అడుక్కునేవాడివి. ఆ రోజులు మర్చిపోయావా అన్నాడు ప్రతిపక్షం అతను. ప్లాట్ఫారం మీద ఎంగిలి బీడీలు ఏరుకునేవాడివి, నువ్వది మర్చిపోయావా అన్నాడు రామ్నారాయణ్. ఎంతోమంది అమాయకులైన అమ్మాయిల్ని వాడుకుని అన్యాయం చేసావురా దరిద్రుడా అన్నాడు ఇతను. నోర్ముయ్, మహిళా కార్యకర్తలకు నువ్వు చేసిన కడుపుల సంగతి నాకు తెలియదు అనుకున్నావా అన్నాడు రామ్ నారాయణ్. పొగాకు వ్యాపారం మొదలుపెట్టి రైతుల్ని ముంచి అధిష్టాన వర్గం నాయకులకు పక్కలేసి పైకొచ్చావురా, నీ బ్రతుకు ఎవరికి తెలియదురా అన్నాడు అతను. ఒరే డాఫర్ నాయాలా, పార్టీ టికెట్ల కోసం నేను నీలాగా పెళ్ళాన్ని, చెల్లెల్ని, ఆఖరికి కూతుర్ని తార్చలేదురా అన్నాడు రామ్నారాయణ్. వంశీకి బుర్ర గిర్రం తిరిగిపోవడం మొదలయ్యింది. పార్లమెంటు, అసెంబ్లీలో ఏ రేంజ్లో గౌరవనీయులైన సభ్యులు జోకులు వేసుకుంటారో ఆ సన్నివేశం గుర్తుకొచ్చింది. ఆపండి అన్నాడు.
ఇంకో గొంతు తీవ్రంగా వినిపించింది. వంశీ ఆశ్చర్యంగా అటు చూశాడు. మరో ప్రేతాత్మ ప్రత్యక్షమైంది. వంశీ గుర్తుపట్టలేకపోయాడు. వంశీ, నేనెవరో నీకు తెలీదు, ఆ ప్రేతాత్మ చెప్పసాగింది. నేను ఓ జర్నలిస్ట్ని. బ్రతికినంతకాలం నా కలాన్ని డబ్బు కోసం, మందు కోసం, పైరవీల కోసం తాకట్టు పెట్టలేదు. ఎన్నో కుంభకోణాలను త్రవ్వి వెలికి తీశాను. ఎంతోమంది రాజకీయవేత్తలు, అధికారుల అవినీతి భాగోతాలను బట్టబయలు చేశాను. అంతా చేసినా నేను ఎప్పుడూ వ్యక్తిగతమైన పాపులారిటీ కోసం ప్రాకులాడలేదు. అందుకే నన్ను ఈ రాజకీయ రాబంధులు కొందరు గూండాలు కలిసి హత్య చేసినా ప్రపంచానికి తెలియలేదు. నిజం వ్రాయడమే నా పాలిట శాపంగా మారి దిక్కుమాలిన చావు చావాల్సి వచ్చింది అని చెప్పాడు. ఆ మాటలకు వంశీ మనస్సు జాలితో ద్రవించింది. ఈ ప్రపంచానికి మీ అందరికీ తెలియని ఓ ప్రేతాత్మలోకం ఉంది వంశీ. ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, హత్యలు చేయబడ్డ వాళ్ళు, ఆయుష్ తీరకుండా చచ్చిపోయిన వాళ్ళంతా ప్రేతాత్మలుగా మారి ఇలా అఘోరిస్తూ ఉంటారు. అటు పైకి పోలేక ఇటు క్రిందకు రాలేక మా బ్రతుకులు త్రిశంకు స్వర్గం లాంటివి. జర్నలిస్ట్ ప్రేతాత్మ చెప్పేది వినగానే వంశీలో ఉత్సాహం పొంగి పొర్లింది. నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలనుంది, అడగమంటారా అన్నాడు. అడుగు, చెబుతాను, జర్నలిస్ట్ ప్రేతాత్మ అంది. చావు అంటే ఏమిటి అని అడిగాడు. ప్రేతాత్మ నవ్వింది. నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. పంచదార తీయగా ఉంటుంది అని చెబితే తీయగా ఉండడం అంటే ఏమిటి అని అడిగితే ఏం చెప్తాను? ఇది అలాంటిదే. రుచి చూడనంత వరకు తీయగా ఉండడం అంటే ఏమిటో అర్థం కానట్లు చావు కూడా అలాంటిదే. ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సింది అనుభవపూర్వకంగా. ఎంత చెప్పినా అర్థం కాదు. అయినా అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నిస్తాను. మిగిలిన విషయాలు నాకు తెలియదు. నా మటుకు నా చావు విషయం చెప్తాను. నేను బైక్ మీద వస్తుండగా షూట్ చేసి చంపారు. మొదటిగా బుల్లెట్లు నా శరీరంలోకి ప్రవేశించగానే విపరీతమైన బాధ కలిగింది. ఒళ్ళంతా మంటల్లో కాలుస్తున్నంత బాధ కలిగింది. రక్తం వెల్లువలా పారింది. క్రమంగా స్పృహ తప్పిపోయింది. స్పృహ తప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఓ రేడియోలో వాల్యూమ్ క్రమంగా తగ్గించి వేస్తే ఎలా వినిపించకుండా పోతుందో అదేవిధంగా పంచేంద్రియాలు పనిచేయడం మానేశాయి. నా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అందుకే స్పృహ తప్పింది అన్నాను. ఆ తర్వాత అకస్మాత్తుగా ఆశ్చర్యంగా నా శరీరం తేలికగా మారిపోయింది. నాకు ఎలాంటి బాధ అనిపించలేదు. నేను కోలుకున్నానేమో అనుకున్నాను. కానీ ప్రస్తుతం నాకున్న రూపంతో గాలిలో నుండి క్రింద రోడ్డు మీద పడి ఉన్న నా శరీరాన్ని చూశాను. చుట్టూ జనం మూగారు. పోలీసులు వచ్చారు. హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్లు వైద్యం చేయడం, ఆ తర్వాత పోస్ట్ మార్టం చేయడం, నా శరీరాన్ని మార్చురీలో పెట్టడం నేను చూస్తూనే ఉన్నాను. అప్పుడు నాకు అర్థమైంది నేను చచ్చిపోయానని.
నాకు అర్థమైపోయింది నేను చచ్చిపోయానని అన్నాడు. శ్రద్ధగా విన్న వంశీ ఇంకో ప్రశ్న వేశాడు. మరి ఇదంతా కరెక్ట్ అయినప్పుడు పునర్జన్మ సంగతి ఏమిటి అన్నాడు. దేశ సరిహద్దులు దాటి ఎలా వెళ్ళలేమో అలాగే ప్రేతాత్మలమైన మేము శూన్యంలో ఓ పరిధిని మించి ముందుకు సాగలేము. మా శక్తి చాలదు. అలాగే క్రిందకు వచ్చి భూమి మీద భౌతిక శరీరం లేకుండా బ్రతకలేము. ఎంతకాలం ఇలా బ్రతకాలి అన్నది మాకు తెలియని విషయం అన్నాడు. భగవంతుడు మీకు కనిపించాడా అని అడిగాడు వంశీ. అంత అదృష్టమా? విషాదంగా నవ్విందా ప్రేతాత్మ. మాది ప్రేతాత్మ బ్రతుకు. మాకంటే ఆత్మలు శక్తివంతమైనవి. మా కళ్ళ ముందే ఎన్నో ఆత్మలు శూన్యంలో మరింత పైకి వెళ్ళిపోవడం చూశాము. మేము అలా వెళ్ళిపోలేము. బహుశా ఆ ఆత్మలు భగవంతుని చేరుతున్నాయేమో తెలియదు, కానీ అప్పుడప్పుడు బ్రహ్మాండమైన వెలుగు మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అదేమిటన్నది మాకు తెలీదు. ప్రేతాత్మలైన మీరు మనుషుల్ని ఎందుకు పీడిస్తారు అని అడిగాడు వంశీ. మనుషులను పీడించి బంధించే శక్తి వాస్తవానికి మాకు లేదు. ఎందుకంటే మనుషుల్లో ఉండే ఆత్మ యొక్క శక్తి చాలా గొప్పది. దాని ముందు మేము ఎందుకు కొరగాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే భౌతిక శరీరం కోల్పోయాక దాని గొప్పతనం అర్థమైంది. దేవాలయం లాంటి శరీరంలో ఉండే షట్చక్రాలు, కుండలిని శక్తి, ఆత్మశక్తి ఇదంతా తెలియని మనుషులు సిగరెట్లు తాగుతూ, మందు కొడుతూ, వ్యభిచారం చేస్తూ, అబద్ధాలు చెబుతూ, దుర్మార్గాలు చేస్తూ, ఇంకా ఎన్నో ఘోరమైన నీచమైన పాపకార్యాలు చేస్తూ బ్రతుకుతూ రాలిపోతూ ఉంటారు. క్రమక్రమంగా స్వచ్ఛంగా ప్రకాశించే అద్దానికి మురికి పట్టినట్లు శక్తిని కోల్పోయి వ్యర్థులై చచ్చిపోతారు. తమ నీడలను చూసి తామే భయపడుతూ అనుక్షణం చస్తూ బ్రతుకుతారు అంటున్నాడు. మరి మనిషి చేయాల్సిందేమిటి అని అడిగాడు వంశీ. అది నాకు తెలీదు, నాకంత జ్ఞానం లేదు. నాకు తెలిసినంత వరకు మనిషి మనిషిగా బ్రతికితే సరిపోతుంది. ఏదో సాధిస్తున్నాననుకుంటూ ఘోరాలు చేయకుండా పవిత్రతతో ప్రశాంతతతో జీవిత గమ్యాన్ని అర్థం చేసుకుంటూ బ్రతకడమే మనిషి పరమార్థం అనుకుంటున్నాను. కాలం సాగుతూనే ఉంది. ప్రేతాత్మ చెప్పే నిగూఢమైన విషయాలను వంశీ శ్రద్ధగా వింటూ సందేహాలు తీర్చుకుంటూ అకస్మాత్తుగా ప్రేతాత్మ అంది, సమయం దగ్గర పడుతుంది, మేము వెళ్ళిపోవాలి. బ్రాహ్మీ ముహూర్తం సమీపించకముందే మేము నిష్క్రమించాలి అని. ఈలోగా శూన్యంలోంచి ఓ స్త్రీ స్వరం వినిపించింది. అన్నయ్య అంటూ. వంశీ ఆశ్చర్యంగా అడిగాడు, ఎవరది అని. నేను లావణ్య ఫ్రెండ్ అక్కను, ఎంసెట్లో ర్యాంక్ రాకపోవడం వల్ల ఆత్మహత్య చేసుకున్న గౌతమిని అని చెప్పింది. వంశీ ఒళ్ళు గగురు పొడిచింది. లావణ్య గతంలో చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. నీ మరణం నీ తల్లిదండ్రులు ఎంత కృంగదీసిందో నీకు తెలుసా గౌతమి? ఆత్మహత్య పరిష్కారంగా ఎంచుకోవడం ఎంత నిరర్థకమైన విషయమో ఇప్పుడు తెలుస్తుందా అని అడిగాడు.
నిజమే, శూన్యంలోంచి గౌతమి గొంతు వినిపించింది. కానీ ఆ పరిస్థితి అలాంటిది. ఎంత కష్టపడి చదివాను నేను. నా ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు అంతా హ్యాపీగా సినిమాలకు, షాపింగులకు తిరుగుతుంటే రోజుకు 20 గంటల పాటు చదువుతూనే ఉండేదాన్ని. నేను డాక్టర్ని కావాలని అమ్మా నాన్నలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆఖరుకు నాకెంతో ఇష్టమైన గీతాంజలి సినిమా టీవీలో వస్తున్నా కూడా నిగ్రహించుకుని చదువుకున్నాను. ప్రపంచం అంటే మర్చిపోయి ఒక యంత్రంలా తిండి తిప్పలు మానేసి నిద్ర కూడా దాదాపు వదిలేసి చదివాను. అలాంటిది నాకు ఎంతో చండాలమైన ర్యాంక్ వచ్చింది. ఏమాత్రం చదవని వాళ్ళందరికీ మంచి మంచి ర్యాంకులు వచ్చాయి. ఆ డిప్రెషన్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాను అంది. వాళ్ళంతా కష్టపడి చదవలేదని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నీ అంత కష్టపడకపోయినా ప్లాన్డ్గా చదివి ఉండొచ్చుగా అన్నాడు వంశీ. అబద్ధం, గౌతమి తాలూకు ప్రేతాత్మ గట్టిగా అరిచింది. నాలాంటి వాళ్ళకు అన్యాయం చేసి, గూడు పుఠానీ చేసి, దొంగచాటుగా డబ్బు పారేసి, ముందుగా పేపర్లు కొనుక్కొని పరీక్షలు రాసి ర్యాంకులు సంపాదించారు. నాలాంటి పిచ్చి ముఖాలు చదివే లోకంగా చదువుకుంటూ ఉంటే వాళ్ళు ఆఖరి క్షణం దాకా ఎంజాయ్ చేసి ఆ తర్వాత పేపర్లు కొనుక్కుని దాంతో చాటుగా ర్యాంకులు కొనుక్కున్నారు అని చెప్పింది. వంశీ ఉలిక్కిపడ్డాడు. పరీక్షలు నిర్వహించాల్సిన కన్వీనరే సాక్షాత్తు మూలపురుషుడై 1,00,000 రూపాయలకు పేపర్ అమ్మేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏం చేయాలి మేము? అనుకున్న విధంగా ర్యాంకులు రాకపోతే, తల్లిదండ్రులు మా మీద పెట్టుకున్న కోరికలన్నీ కాలి బూడిదైపోతే ఆత్మహత్య చేసుకోక ఏం చేయాలి? దొంగచాటుగా ర్యాంకులు డబ్బులు పారేసి కొనుక్కోలేకపోవడం మేం చేసే నేరమా? కష్టపడి కళ్ళలో ఒత్తులు వేసుకుని చదవడం మేం చేసిన పాపమా? ఎవరో చేసిన ఘోరాలకు అన్యాయాలకు మేమెందుకు బలైపోవాలో చెప్పండి అంది. నిజమే, ప్రతి విద్యావంతుణ్ణి నేడు వేధిస్తున్న ప్రశ్న అది. ఆఖరుకు పవిత్రమైన విద్యా వ్యవస్థ కూడా కొందరు నీచుల చేతుల్లో చిక్కి ఘోరమైన విధంగా దారుణంగా రేప్ చేయబడుతుంది. డబ్బు సంపాదన కోసం కోచింగ్ సెంటర్లు, రెసిడెన్షియల్ కాలేజీలు నిర్వహిస్తూ అమాయకులైన పసిపిల్లల నుంచి లక్షలకు లక్షలు పిండుతూ, కోట్లు సంపాదిస్తూ, పేపర్లు కొంటూ, మాస్ కాపీయింగ్ చేయిస్తూ, నిర్లజ్జగా చదువు కొనుక్కోండి అంటూ పేపర్లలో ప్రకటనలు ఇచ్చే అలాంటి ద్రోహులను ఏం చేయాలి? ఉరిశిక్ష కూడా చిన్నదే. చట్టం తాలూకు సందుల్లోంచి డబ్బును ఆయుధంగా చేసుకుని ఒకవేళ దొరికినా బయటపడిపోయి మళ్ళీ మామూలే, రెట్టించిన కసితో వంశీ ఆవేదనగా అన్నాడు. నిజమే గౌతమి, నువ్వు చెప్తుంది. నేడు జరుగుతున్న నీచమైన తంతు ఇదే. ఏం చేసి దీన్ని ఆపాలో అర్థం కాకుండా ఉంది అన్నాడు వంశీ. అర్థం కావడం లేదా? హిహిహి అని వికృతంగా నవ్వింది గౌతమి ప్రేతాత్మ.
మీరంతా ఏమీ చేయలేరు. అందుకే ఏం చేశామో తెలుసా మేము? హిహిహి అంది. ఇంకా మీ అందరికీ తెలీదు. పైన పెద్దలంతా పిచ్చెక్కి జుట్టు పీక్కుంటున్నారు. ఏం చేయాలో, ప్రజలకు ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాక ఆ మేధావులంతా అనుక్షణం చస్తూ బ్రతుకుతున్నారు. ఈ విషయం బయటకు వస్తే విద్యార్థులు, తల్లిదండ్రులు నరికి పారేస్తారని ప్రతి క్షణం వణికి చస్తున్నారు. అప్పుడు ఇదంతా చూస్తుంటే మాకు హాయిగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉంది. మాలాంటి అమాయకుల జీవితాలతో ఆడుకున్నందుకు కక్షతో ప్రతీకారం తీర్చుకున్నాం అంది. మొత్తం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి పారేస్తాం. మాకు అన్యాయం చేసిన ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం పురుగులు పట్టి దారుణంగా సర్వనాశనం అయిపోవాలి. He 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 అంటూ గౌతమి ప్రేతాత్మ వికృతంగా నవ్వుతూనే ఉంది. వంశీ అదిరిపడ్డాడు. ఏమిటి నువ్వు చెప్పేది అన్నాడు. ఇంకా అర్థం కాలేదా పిచ్చి అన్నయ్య? ఇంతవరకు ఎంసెట్ రిజల్ట్స్ ఎందుకు రాలేదనుకున్నావు? అనౌన్స్ చేయకుండా ఎందుకు ఆపారనుకున్నావు? పరీక్ష వ్రాసిన 1,00,000 మంది 100కి 100 మార్కులతో పాస్ అయితే ఈ తొట్టి మేధావులు ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఆ రహస్యం బయటకు వస్తే ప్రజలు నరికి పారేస్తారని వణికి చస్తున్నారు. ఈ రహస్యం ఎంతకాలం దాచి ఉంచుతారో చూస్తాం. He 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 అననింది. అతను స్థాణువైపోయాడు. 1,00,000 మంది 100%తో క్వాలిఫై అయ్యారా? ఇదెలా సాధ్యం? అతను దిగ్భ్రాంతిగా అడిగాడు. అంతా వింటున్న మిగిలిన ప్రేతాత్మలన్నీ వికృతంగా నవ్వాయి. He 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 మేమే చేశాం. కర్ణపిశాచి అంటే తెలుసా? అదేవిధంగా 1,00,000 మంది పరీక్షలు వ్రాస్తున్న విద్యార్థుల అందరి చెవుల్లో మొత్తం ఆన్సర్లన్నీ చెప్పేశాం. వాళ్ళు శుభ్రంగా వ్రాసేసుకున్నారు. అందుకే 1,00,000 మందికి 100కి 100 మార్కులు వచ్చేశాయి. అది తెలియని మేధావులు కంప్యూటర్, రిమోటు అంటూ పిచ్చెక్కిపోతున్నారు. మాలో చేరిన గౌతమి లాంటి ప్రేతాత్మ విద్యార్థుల కోరిక మీద మా ప్రేతాత్మలన్నీ ఈ పనిచేశాయి. మీకెవ్వరికీ అర్థం కాదు. మొత్తం విద్యా వ్యవస్థ అంతా మటాష్. మళ్ళీ మళ్ళీ ప్రతి పరీక్షకు ఇలాగే చేస్తాం. అంతా పిచ్చెక్కి చావాలి అంటున్నారు. వంశీ బుర్ర తిరిగిపోయింది. ఎంత భయంకరమైన ప్లాన్ వేసింది చచ్చిపోయిన గౌతమి అనుకున్నాడు. విన్నావా అన్నయ్య? హిహి, మా కక్ష ఇలా తీర్చుకుంటున్నాము. మమ్మల్ని అన్యాయం చేసి ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించిన ఈ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసేయడానికి నిశ్చయించుకున్నాను. మిగిలిన ప్రేతాత్మ మిత్రులంతా ఈ విషయంలో నాకు తోడ్పడ్డారు. హిహిహి, పరీక్షలు జరగవు, జరిగినా ఉపయోగం లేదు, అంతా పిచ్చెక్కి చావాలి. పరీక్ష ఆన్సర్స్ చెవుల్లో చెప్పేస్తాం. అందరూ ఐపీఎస్లు, ఐఏఎస్లు అయిపోతారా ఏంటి? చూస్తాము. ఏ పరీక్ష వదలము. బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ నుంచి ఐఏఎస్ దాకా మొత్తం స్మాష్. పరీక్షలు రాసిన వాళ్ళందరికీ 100కి 100 మార్కులు. హిహిహి, అర్థమైందా? ఈ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి తగలబెట్టేస్తాం.
వింటున్న వంశీ ఒళ్ళు జలదరించింది. అదే కానీ జరిగితే మొత్తం సర్వనాశనమే, అలజడే, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎంత కక్షలో రగిలిపోకపోతే ఆత్మహత్యలు చేసుకున్న విద్యార్థుల ప్రేతాత్మలు ఇంత దారుణమైన ప్లాన్ చేస్తాయి? ఎలా దీన్ని ఆపడం? ఈ ప్రేతాత్మలను ఎదుర్కోవడం ఎలా? విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనం కాకుండా కాపాడడం ఎలా? ఇదంతా చేస్తుంది ఏ పాకిస్తానో శత్రుదేశపు గూఢచారులో కాదు, ప్రేతాత్మలు. My God, ఎలా ఈ దారుణమైన ఉత్పాతాన్ని ఆపడం? ప్రేతాత్మలన్నీ ఇంకా వంశీవంక చూస్తూ వికృతంగా నవ్వుతూనే ఉన్నాయి. ఆ నవ్వులతో ఆ అడవి దద్దరిల్లిపోతుంది. 5 నిమిషాల తర్వాత అతను తేరుకున్నాడు. తేరుకుని అన్నాడు, my dear Gautami, ఇది దారుణమైన పని. నీకు నీలాంటి కొందరికి అన్యాయం జరిగుండొచ్చు. దానికి మొత్తం ఈ విద్యా వ్యవస్థ, మొత్తం సమాజం కారణం కాదు. కొందరు చీడపురుగులు చేసిన నికృష్టమైన చర్య. దానికి మీలాంటి అమాయకులు బలైపోయారు. వాస్తవమే. కక్షతో కసితో కడుపు రగిలిపోతుంది. అది నిజమే. అందుకు ఇంత పెద్ద శిక్ష విధించడం ధర్మం కాదు. ఏ అన్యాయం కారణంగా మీరంతా ఆత్మహత్యలు చేసుకునే ప్రేతాత్మలుగా మారారో అలాంటిది లేకున్నా మీరు చేస్తున్న ఈ దారుణమైన పని వల్ల బ్రిలియంట్ విద్యార్థులు, కష్టపడి చదివిన విద్యార్థులు నిరాశ నిస్పృహలకు గురై ఆత్మహత్యలు చేసుకుంటే ఆ పాపం ఎవరిది? మీది కాదా? మీకు అన్యాయం జరిగిందని మీలాంటి లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతో, జీవితాలతో ఆడుకుంటారా? ఇంతా చేసి మీరు మారుస్తున్నది విద్యా వ్యవస్థను కాదు, అమాయకులైన విద్యార్థుల తలరాతను, వాళ్ళ పచ్చటి జీవితాలను తగలబెట్టేస్తున్నారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేందుకు దారుణమైన ఈ పని చేస్తున్నారు. ఇది అన్యాయం, ఘోరం. మనుషుల్లో ఎటూ లేదు. కనీసం ప్రేతాత్మలైన మీరైనా మానవత్వంతో ఆలోచించి ఈ ఘోరమైన దారుణాన్ని ఆపండి. అకస్మాత్తుగా అక్కడ భయంకరమైన నిశ్శబ్దం వ్యాపించింది. ప్రేతాత్మలన్నీ వంశీ చెప్పింది ఆశ్చర్యంగా విన్నాయి. వృద్ధుడు వంశీ వైపు అభినందిస్తున్నట్లు చూశాడు. వంశీ ప్రేతాత్మలతో మాట్లాడడం మొదలుపెట్టాడు. వీడు ప్రేతాత్మలతో, ఆ తర్వాత ఇంకోవైపు వీడు ప్రేతాత్మలతో మాట్లాడాడంటారోయ్, అంతా గొల్లు నవ్వారు. ఒరే వంశీ, అనునయంగా అన్నాడు వీరేంద్ర, నీకు ఇదేం పిచ్చిరా నాయనా, ఇంకా వదల్లేదా? దెయ్యాలతో మాట్లాడావంటే మేం వెర్రి వెధవల్లా వింటామనుకున్నావా అన్నాడు. అది కాదురా, మరి ఎంసెట్ ఎంట్రన్స్ రిజల్ట్స్ ఇంతవరకు ఎందుకు అనౌన్స్ చేయలేదు? అది చెప్పండి. నేను చెప్పినట్లు అంటుంటే మధ్యలోనే అతని మాటలను త్రుంచేశాడు లక్ష్మణ్. ఏంట్రా నువ్వు చెప్పేది? గవర్నమెంట్ ఈరోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది కదా, నక్సలైట్లు దాడి చేసి ఎంసెట్ ఎంట్రన్స్ పేపర్లు తగలబెట్టేస్తారని, మళ్ళీ త్వరలో పరీక్ష నిర్వహిస్తామని. దానికి నువ్వేంట్రా విఠలాచార్య స్టోరీ వినిపిస్తావు అన్నాడు.
అదంతా అబద్ధంరా, జరిగిందేంటంటే అంటుంటే ప్రేతాత్మలు ఏం చెప్పాయి నాయనా అన్నాడు ఒకడు. వంశీ వివరంగా జరిగిందంతా చెప్పాడు. అంటే నువ్వు ప్రేతాత్మలను ఒప్పించావన్నమాట. నీ మాట విని భవిష్యత్తులో అవి ఈ విద్యా వ్యవస్థ మీద దాడి చేయమని అంగీకరించాయన్నమాట. మనుషుల కంటే ప్రేతాత్మలే బెటర్ అంటావు అన్నాడు ఒకడు. ఖచ్చితంగా అంతే. ఇదంతా మేము నమ్మక తప్పదంటావు అన్నాడు. వంశీ కోపంగా నిస్సహాయంగా అరిచాడు. అబద్ధం చెప్పడం వల్ల నాకొచ్చే లాభమేముంది? నిజంగా నిన్న రాత్రి జరిగింది జరిగినట్లు చెబుతుంటే నమ్మి చావరే అన్నాడు. ఆల్ రైట్ అన్నాడు సన్నీ. నువ్వు చెప్పిందే నిజమనుకుందాం. అటువంటప్పుడు ఆ ప్రదేశానికి ఈరోజు రాత్రి వెళితే ప్రేతాత్మలు కనిపించాలిగా అన్నాడు. తప్పకుండా కనిపిస్తాయి అన్నాడు వంశీ. It's all right, రాత్రికే వెళ్దాం, రెడీగా ఉండండి అన్నాడు సన్నీ. రాత్రి 11 గంటల సమయంలో అంతా బయలుదేరారు. ఆ స్పాట్కు చేరుకునేసరికి అర్ధరాత్రి 1 గంట కావస్తుంది. ఉదయం 7 గంటల దాకా అక్కడే ఉన్నారంతా. ప్రేతాత్మలు కాదు కదా, కనీసం కుందేలు పిల్లలు కూడా కనిపించలేదు. వంశీ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుండగా లక్ష్మణ్ కోపంగా ఎగిరాడు. రాత్రి అంతా నిద్ర లేకుండా చేసావు కదరా దరిద్రుడా, ఇంకోసారి దెయ్యాలు ప్రేతాత్మలు అన్నావంటే వైజాగో ఎర్రగడ్డో దగ్గరుండి పార్సిల్ చేస్తాను. పదండ్రా పోదాం, వీడిక్కడే అఘోరిస్తాడు, మన చావుకొచ్చి వీడు తగులుకున్నాడు అన్నాడు సన్నీ. అతను ఒంటరిగా అలాగే కూర్చునున్నాడు. మిట్ట మధ్యాహ్నం దాటుతుంది. కడుపులో ఆకలి సుళ్ళు తిరుగుతుంది. పైన ఎండ మాడుస్తుంది. అయినా అదేం పట్టనట్లు ఇంకో లోకంలో ఉన్నాడు. రాత్రి కనిపించిన ప్రేతాత్మలంతా ఎక్కడికి పోయినట్లు? తను ఎంత చెప్పినా ఎవరూ నమ్మడం లేదు. నిజంగానే తను భ్రాంతికి మళ్లీ లోనయ్యాడా? No, never. అకస్మాత్తుగా బుర్రలో మెరుపు మెరిసింది. 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం చేరుకునేసరికి సాయంత్రం కావస్తుంది. రాత్రి వృద్ధుడు తన చిరునామా ఇచ్చిన గ్రామం. ఆ వృద్ధుడినే అడిగి విషయం కనుక్కోవాలి. నిన్న రాత్రి కనిపించిన ప్రేతాత్మలు క్రితం రాత్రి ఎందుకు కనిపించనట్లు? ఈ మిస్టరీ ఏమిటో ఛేదించగలిగింది కేవలం ఆ వృద్ధుడే. చాలా చిన్న గ్రామం అది. ఓ రైతులాంటి వ్యక్తిని అడిగాడు వంశీ, పెద్దయ్య దొర ఇల్లు కాస్త చూపిస్తారా అని. అతని ముఖం చెప్పలేనంత దిగ్భ్రాంతి కనిపించింది. ఇప్పుడే చూడాలా అని అడిగాడు. అవును, టెన్షన్గా అన్నాడు వంశీ. అయితే రండి. అర ఫర్లాంగు దూరం నడిచాక ఎడమ చేతి వైపు చూపించాడు. అదిగో అదే చూడండి అని. ఎత్తైన గుట్టలాంటి ప్రదేశం మీద ఉంది పురాతనమైన కోటలాంటి ఇల్లు. శిథిలావస్థలో ఉంది. ఎన్ని సంవత్సరాలుగా పాడుబడి ఉందో తెలియదు. కనీసం 100 సంవత్సరాల క్రితం నిర్మించిన పురాతనమైన గృహం ప్రస్తుతం జీర్ణావస్థలో. వంశీ ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోకముందే ప్రక్కనున్న రైతు అన్నాడు, ఓయబ్బో, ఇప్పటి మాట. మా తాత చిన్నప్పుడు పెద్దయ్య దొర గురించి చెబుతుండేవాడు. ఎప్పుడో చచ్చిపోయిన పెద్దయ్య దొర నీకు కనిపించినాడా అని.
ఓకే, ఆత్మ అనే ఈ నవల ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త నవలతో కలుద్దాం. అందరూ మన వీడియోస్కి లైక్ చేయండి. అండ్ మన ఛానల్కి కంటిన్యూషన్గా టచ్లో ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. అందరూ ఓపిక్గా వింటున్నందుకు నాలాంటి స్టోరీ లవర్స్ అందరికీ thank you, thank you so much.